హలో వ్యూవర్స్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, విషయం అయితే ఏం లేదు, మా యూట్యూబర్స్ కోసం అయితే ఒక మంచి ఏరియా నుంచి, బాగా డెవలప్మెంట్ కానున్న ఏరియా నుంచి ఒక ఇన్వెస్ట్మెంట్ కానీ లేకుంటే వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఒక మంచి ప్రాపర్టీ చాలా రీజనబుల్ లో తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏరియా అయితే మనకి ఎక్కడో కాదు, మనకి Nellore లోని మనకి ayyappagudi center నుంచి జస్ట్ ఈ సైట్ ఏ సైట్ చెప్తున్నాను ఆ సైట్ కాడికి మీకు జస్ట్ ఒక 500 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అట్లాగే NH5 ఏదైతే ఉందో ఆ NH5 నుంచి మనకి ఈ సైట్ కాడికి ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ బిలోనే ఉంటుంది మనకి ఏరియా అయితే. మీరు చూడండి చుట్టుపక్కల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏరియాని పరిచయం చేస్తాను ఒకసారి. ఏరియా చూసారు కదా ఎంత బాగుంది చూడండి, మంచి మంచి బిల్డింగ్స్, ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయిన ఏరియా ఇది మనకి. ఇక్కడ కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ కానీ పెట్టుకున్నట్లయితే ఈ ఏరియాలో ఏంటంటే బాగా డెవలప్మెంట్ అవ్వద్ది. ఎందుకంటే ఈ మీకు పర్ అంకణం కాస్ట్ వచ్చేసి మనకి 1,35,000 తీసుకొచ్చాడు మంచి ప్రాపర్టీ. కూర్చుంటే ఏమన్నా మాట్లాడి తగ్గేదానికి అవకాశం కూడా ఉంది మనకి ఈ ఏరియాలో. అట్లాగే ఈ ఇయర్ కానీ గడిచినట్లయితే మీకు ఈ ఏరియా పర్ అంకణం కాస్ట్ వచ్చేసి 2 lakhs కూడా పోయే అవకాశం అయితే పక్కాగా ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ బిల్డింగ్స్ చూడండి, ఒక పక్కన మనకి ఏంటంటే ఆ మూల మనకి ఏదైతే ఉందో ఏదైతే చూస్తున్నారో బిల్డింగ్స్ అవన్నీ కూడా ఈ మధ్య రీసెంట్ గా కట్టినటివి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు చూసినట్లయితే ఫ్రెండ్స్ మీరు ఇది ఏదైతే రోడ్ చూస్తున్నారో ఈ రోడ్ వచ్చేసి మనకి స్ట్రైట్ గా చంద్రబాబు నగర్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. మనకి ఆ రోడ్ మనకి డైరెక్ట్ గా కొత్తూరుకి వెళ్తది మనకి ఆ రోడ్ లోకి కన్వర్ట్ ఉంది ఈ రోడ్ అయితే మనకి. అట్లాగే ఫ్రెండ్స్ మీరు వచ్చి చూసినట్లయితే ఒకవేళ ఇదిగోండి ఏదైతే మనకి ఇది స్ట్రైట్ రోడ్ మనకి చూడండి, ఇది స్ట్రైట్ రోడ్ మనకి, ఇది మనకి డైరెక్ట్ గా NH5 వెళ్తది ఈ స్ట్రైట్ రోడ్ అయితే మనకి. జస్ట్ మనకి NH5 నుంచి ఈ సైట్ కాడికి 200 మీటర్స్ లోనే వస్తుంది మనకి సైట్ అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నేను ఏదైతే మీకు చెప్తున్నానో సైట్, ఆ సైట్ ఉన్న లొకేషన్ లో నుంచి మీకు లైవ్ లో చూపిస్తున్నాను సైట్ అయితే ఫ్రెండ్స్ మనకి. ఫ్రెండ్స్ అట్లాగే ఈ ఏదైతే ఈ రోడ్, ఈ సైట్ కి ఏదైతే రోడ్ ఉందో మనకి ఇది 30 ఫీట్ రోడ్ మనకి. ఇది మనకి జస్ట్ మనకి ఏదైతే ఆ సిమెంట్ రోడ్ ఉందో ఆ సిమెంట్ రోడ్ నుంచి మనకి ఇది థర్డ్ సైడ్ వస్తుంది మనకి. ఇది ఫస్ట్ వచ్చేసి మనకి డాక్టర్ది, ఇది లాయర్ గారిది, అట్లాగే ఇది వచ్చేసి మనకి ఓనర్ గారిది సైట్. ఇప్పుడు నేను చెప్పిన ప్రాపర్టీ వాళ్ళది సైట్ అయితే ఫ్రెండ్స్ మనకి చూసారు కదా ఎంత బాగుందో. ఇటువంటి ఏరియాలో మీరు తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎప్పుడు కూడా మీకు మార్కెట్ పడిపోవడానికి అవకాశం అయితే లేదు. ఎప్పుడు కూడా ఎవరో ఒకరు వస్తా ఉంటారు. ప్రాపర్టీ మన దగ్గర ఓపెన్ సైట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. అట్లాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సరే అమ్మాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఏదైనా కానివ్వండి, ఫ్లాట్స్ కానివ్వండి, ఓపెన్ సైట్స్ కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, ఏమైనా సరే మా ఛానల్ ద్వారా మీరు ఫ్రీగా ప్రమోట్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మేము ఫ్రీగా ప్రమోట్ చేసి ఇవ్వగలుగుతాం.
ఫ్రెండ్స్, ఇదే విధంగా మరొక ప్రాపర్టీ అంటే జాక్పట్ ప్రాపర్టీతో అయితే మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకైతే నా ఛానల్ చూస్తా ఉన్నాను friends. Thank you friends, thanks for watching. నమస్తే.
వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.